హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలా గ్యాప్ అయితే వచ్చింది కదా ఈ మధ్యలో. ఈరోజైతే ఒక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసానండి. ఇంట్లోనే చాలా సింపుల్గా మిల్ మేకర్ బగారా అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఈరోజైతే మా అక్క ప్రిపేర్ చేసింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ముందుగా అయితే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే షాజీరాని కూడా వేసుకోవాలండి. ఇవి మంచిగా వేగాక ఇందులో బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అలాగే 2 లవంగం మొక్కలు, ఇంకా యాలక్కాయలు, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మిల్ మేకర్స్ని అయితే యాడ్ చేసుకోవాలండి. మనం మిల్ మేకర్స్ని ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మిల్ మేకర్స్ని యాడ్ చేశాక ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. అదైతే క్లిప్ మిస్ అయింది, ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసాము. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడైతే చిన్న మిస్టేక్ అయితే జరిగిందండి. ఏంటంటే మిర్చి వేయడం మర్చిపోయాం మేము, తర్వాత వేసాము. ఇప్పుడు మిర్చి యాడ్ చేసాం కదా, దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో కొద్దిగా వెల్లుల్లిని మంచిగా దంచుకొని వేసుకోవాలండి. అలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న రైస్ని వాటర్తో సహా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను 4 కప్స్ రైస్ తీసుకున్నాం. ఇక్కడ 4 కప్స్కి 8 కప్స్ వాటర్ అయితే రెగ్యులర్గా యూస్ చేస్తాం కదా. మనం బగారా చేసుకుంటున్నాం కాబట్టి 7 కప్స్ అయితే వాటర్ అయితే సరిపోతుందండి. బగారా అనేది పొడి పొడిగా మంచిగా వస్తుందండి. ఇలా మనం రైస్ని అంతా యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా అంతా మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉంచామంటే వేడివేడి బగారా అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మన ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాంటి క్విక్ రెసిపీని అయితే మనం ఈజీగా చేసేయచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.
మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. Thank you for watching.